Hello viewers, welcome to my channel. హాస్య నటులు కథానాయకులుగా మారడం తెలుగు తెలుగు సినీ పరిశ్రమలో కొత్తేమి కాదు. ఇప్పుడు ఈ జాబితాలో Comedian Satya కూడా చేరబోతున్నాడు. ప్రస్తుతం టాలీవుడ్లో Satya one of the trending comedian. Assistant డైరెక్టర్గా కెరీర్ను ప్రారంభించిన Satya పిల్ల జమీందార్ చిత్రంతో నటుడిగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత స్వామిరారా, వెంకటాద్రి ఎక్స్ప్రెస్, కార్తికేయ, చెలో, ఎక్కడికి పోతావు చిన్నవాడ, రంగస్థలం, భీష్మ, Mathu Vadhalara, కార్తికేయ టూ, హనుమాన్ వంటి విజయవంతమైన చిత్రాల్లో కమేడియన్గా నటించాడు. తనదైన అభినయంతో ఆకట్టుకునే డైలాగ్ డెలివరీతో బిజీ కమేడియన్గా కొనసాగుతున్నాడు. తాజాగా Mathu Vadhalara two చిత్రంలో ఏసుగా Satya పండించిన వినోదం అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. ఈ సినిమాలో హీరో శ్రీసింహతో సమానంగా Satyaకు మార్కులు వేశారు. Satya వినోదమే ఈ చిత్రానికి మేజర్ హైలైట్గా నిలిచింది. ఇక ఈ సినిమా సాధించిన విజయంతో Satya క్రేజ్ అమాంతం పెరిగింది. ఇప్పుడు కొంతమంది దర్శక నిర్మాతలు Satya ప్రధాన పాత్రలో సినిమా చేయడానికి రెడీ అయ్యారు. అయితే గతంలో కూడా Satya హీరోగా Vivaha Bhojanambu అనే సినిమా తెరకెక్కింది. ఆ సినిమా కరోనా సమయంలో ఓటీటీలో డైరెక్ట్ స్ట్రీమింగ్ అయింది. ఈ చిత్రం కూడా పూర్తి వినోదాత్మక చిత్రంగా అందరినీ అలరించింది. ఇప్పుడు కూడా Satyaకు హీరోగా ఆఫర్లు వచ్చినా సున్నితంగా తిరస్కరిస్తున్నాడని తెలిసింది. తాజాగా Mathu Vadhalara two విజయం సక్సెస్ తర్వాత కూడా Satya హీరోగా వచ్చిన ఆఫర్లను ఒప్పుకోవడం లేదట. తన ఇమేజ్కి సరిపోయే ప్రధాన పాత్ర అయితేనే ఓకే చెబుతున్నాడని తెలిసింది. అంతేకాని తనకు నచ్చని కథలతో, తనకు సెట్ కాని కథలతో హీరోగా సినిమాలు చేయడం తనకి ఇష్టం లేదని అంటున్నాడట. హాస్యనటుడుగానే అందరు హీరోలతో పాటు నటిస్తూ ప్రేక్షకులను నాన్ స్టాప్గా ఎంటర్టైన్ చేయడమే తన లక్ష్యమని సన్నిహితులతో చెబుతున్నట్టు టాక్ వినిపిస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.